గ్రామాల అభివృద్ధి కేంద్ర ప్రభుత్వంతో సాధ్యమవుతుందని బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ అన్నారు. గురువారం మండలంలోని పెద్ద ఆరేపల్లి గ్రామ సర్పంచ్ కర్రోల దివ్యాకృష్ణ ఏకగ్రీవంగా ఎన్నికవడంతో ఆమెను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్పంచ్ కర్రోల దివ్యాకృష్ణను ఏకగ్రీవ ఎన్నుకున్నందుకు, అలాగే ఉప సర్పంచ్ వీరేష్ ను వార్డు సభ్యులుగా నర్సింహులు, మమత, నర్సింహులు, మంజుల, కల్పన, మంజులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామస్తులందరికీ బీజేపీ తరపున ధన్యవాదాలు తెలిపారు. మెదక్ పార్లమెంటు సభ్యులు మాధవనేని రఘునందన్ రావు బీజేపీ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వంతో గ్రామాల అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. గత 11 సంవత్సరాల కాలంలో గ్రామంలో నిర్మించిన శ్మశాన వాటికలు, డంపింగ్ షెడ్ గానీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లోనైనా కేంద్రం ఇచ్చిన నిధులతోనే సాధ్యమవుతుందన్నారు. గత 2 సంవత్సరాల కాలంలో సర్పంచ్లు లేకున్నా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు మంకిరి స్వామి, మాజీ అధ్యక్షులు వెంకట్ గౌడ్, ప్రధాన కార్యదర్శి నీలాస్వామి, నాయకులు టెన్కంపేట నర్సింహులు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మాపై నమ్మకం ఉంచి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఆరపల్లి గ్రామ ప్రజలకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము గ్రామ అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తాము. మిగతా గ్రామాలు ఆరపల్లి గ్రామం వైపు అభివృద్ధిని చూసి గర్వపడేలా చేస్తాము.
మీడియా మిత్రులకు నమస్కారం. స్థానిక సంస్థల ఎన్నికల్లో, అంటే సర్పంచ్ ఎన్నికల్లో దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించి రాయపోల్ మండల్ ఆరేపల్లి గ్రామ సర్పంచ్గా దివ్య కృష్ణ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామస్తులందరికీ భారతీయ జనతా పార్టీ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఉప సర్పంచ్గా వీరేష్, ఉల్లి నర్సింహులు, వార్డు మెంబరు మంజుల, కల్పన, మమత వీరిని భారతీయ జనతా పార్టీ వార్డు మెంబర్లుగా ఎన్నుకున్నందుకు వీరికి మొత్తం భారతీయ జనతా పార్టీ పక్షాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మొదటి సిద్దిపేట జిల్లాలోనే మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా గ్రామస్తులందరూ సహకారంతో గెలిచిన వ్యక్తిగా వీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా గౌరవ పార్లమెంటు సభ్యులు మాధవనేని రఘునందన్ రావు సహకారంతో రాబో రోజులలో తప్పకుండా వీరికి అండగా భారతీయ జనతా పార్టీ ఉంటారు. ఎంపీ గారు వారి నిధుల నుంచి కానీ మిగతా వాటి నుంచి కానీ అభివృద్ధిలో భాగంగా ఈ గ్రామానికి అధిక మొదటి ప్రాధాన్యత ఇస్తూ మేమందరం కూడా వీరికి సపోర్టుగా ఉంటాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలోనే భారతీయ జనతా పార్టీ పట్ల మంచి ఆదరణ ఉన్నదన్నదానికి ఇది నిదర్శనం. గత 11 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పాలనలో చేసినటువంటి అభివృద్ధి పనులు ఎక్కడ చూసుకున్న గ్రామంలో సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ షెడ్స్ కానీ, ఏ అభివృద్ధి పని జరిగినా భారతీయ జనతా పార్టీ కేంద్రం ఇచ్చిన నిధులతోటే ఇవాళ గ్రామాల అభివృద్ధి జరిగినాయి. గత సర్పంచులకు చాలా వారికి పెండింగ్ బిల్లులు రాక చాలా మంది సర్పంచులు ఇబ్బందులు పడి ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు చూసినాం మనం. ఈ ప్రజాపాలనని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చే 3000 కోట్ల నిధులు ఆగిపోతున్నాయని యాదరా బాదరాగా సర్పంచ్ ఎన్నికలు పెట్టడం జరిగింది. గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గ్రామ పంచాయతీకి నేరుగా నిధులు ఇస్తా ఉంది. అంతకుముందుకు రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం గ్రామాలకు ఇచ్చే పరిస్థితి ఉండే. ఇప్పుడు ఏదైతే 15th finance నిధులు ఇస్తా ఉందో గ్రామ పంచాయతీలకు డైరెక్ట్గా ఖాతా ఓపెన్ చేపించి సర్పంచ్ సెక్రటరీ పేరు మీద నేరుగానే డైరెక్ట్ ఎవరి ప్రమేయం లేకుండా ఇవాళ నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ 2 సంవత్సరాల ఎన్నికల కాని టైంలో ఏదైతే పీరియడ్ అధికారుల పాలన ఉందో ప్రతి గ్రామంలో ఈ ఏమంటారు దీన్ని వర్కర్స్కు సఫాయి కార్మికులకు కానీ, మిగతా బ్లీచింగ్ కానీ, మిగతా లైటింగ్ కానీ ఏది జరిగినా కేంద్రం ఇచ్చిన నిధులతోటే ఈ 2 సంవత్సరాలు గ్రామ పంచాయతీలు మనుగడ సాగించినాయి. తప్పకుండా ఇవాళ రాబో రోజులలో ఉచిత రేషన్ కూడా మా ప్రభుత్వం గత 5 సంవత్సరాల నుంచి ఇస్తా ఉంది. కిసాన్ సమ్మాన్ నిధి కూడా ప్రతి రైతుకు 4 గుంటలున్నా 5 గుంటలున్నా 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. రాబో రోజులలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈ గ్రామానికి మా రఘునందన్ రావు గారు కానీ, మా రాష్ట్ర అధ్యక్షులు కానీ, రామచంద్రరావు గారు కానీ పూర్తి సహకారం అందించి ఈ గ్రామం అభివృద్ధిలో మేము కూడా తోడుగా ఉంటామని తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.